ఈ రోజులో కాంక్రీట్ స్ట్రక్చర్స్ అనేది ప్రతి గ్రామంలో కూడా చేస్తున్నారు. సో ఈ రోజున మిడిల్ క్లాసు, పూర్ పీపుల్ కూడా ఈ కాంక్రీట్ స్ట్రక్చర్స్ చేస్తున్నారు. చిన్న చిన్న ఒక సెంటు స్థలంలో ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా మీరు చూస్తున్నారు కదా. అయితే ఈ కట్టిన తర్వాత మనం ఒక నాలుగు ఐదు సంవత్సరాలకి వెళ్ళి చూస్తే మనకి ఎన్నో రిపేర్స్ కనపడతాయి. అందులో ముఖ్యంగా కనపడేది ఏంటంటే ఈ స్లాబ్ కాంక్రీట్ పెచ్చులు ఊడిపోయి ఆ రాడ్లు కనపడతాయి. ఇక్కడ చూసారు కదా మీకు ఈ ఈ డయాగ్రామ్లో చూడండి, ఫోటోలో ఈ రాడ్స్ అన్నీ కూడా కాంక్రీట్లో ఉన్నాయి ఒరిజినల్గా. సో ఎప్పుడైతే ఆ కవర్ కాంక్రీట్ ఊడిపోయిందో మీకు రాడ్స్ కనపడుతున్నాయి. ఇది రాకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు మన ఈ వీడియో యొక్క సబ్జెక్టు. మనం ఏంటంటే కాంక్రీట్ వేసేటప్పుడు మంచి మెటీరియల్స్ కొనుక్కోవాలని మంచి సిమెంట్ కొంటాం, మంచి స్టీల్ కొంటాం. అదేవిధంగా ప్రతి మెటీరియల్ కూడా మనం ఎంతో జాగ్రత్త తీసుకుని ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి కొంటాం. కానీ ఈ కాంక్రీట్ తయారు చేయడానికి ఈ sand, metal and cement, water కలుపుతాం. ఈ కలిపే ప్రాసెస్లో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి వాటర్ వాడాలనేది మనకి సరైన అవగాహన లేనందువల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. ఈ వాటర్ అనేది మనకి ఫ్రీగా దొరుకుతుంది, కానీ వాటర్ మనం కాంక్రీట్లో కలపవలసిన వాటర్ ఎలా ఉండాలనేది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు సింపుల్గా అందరికీ ఎటువంటి టెస్ట్ లేకుండా మనం తెలుసుకోవడం ఎలాగంటే, మనం తాగటానికి పనికొచ్చే వాటర్ కాంక్రీట్లో కలపాలి. మనం తాగటానికి పనికిరాని వాటర్ మీరు కాంక్రీట్లో కలిపితే దాంట్లో ఉన్న సాల్ట్స్, రకరకాల సాల్ట్స్ ఉంటాయి. ఆ సాల్ట్స్ వల్ల ఏమవుతుందంటే మీకు ఈ కాంక్రీట్ అనేది మనకి డ్యామేజ్ అవుతుంది. డ్యామేజ్ అయ్యి రకరకాల కెమికల్ రియాక్షన్స్ జరిగి ఈ ఈ కాంక్రీట్ కవర్ అంటాం కదా, అడుగుని రాడ్ల కింద ఒక అరంగ ముప్పాతి అంగుళం కాంక్రీట్ ఉంటుంది. ఆ కాంక్రీట్ని రాడ్డు తుప్పుబట్టి దాన్ని ఎక్స్పాండ్ అయ్యి ఆ దాన్ని పెచ్చోడు కొట్టేస్తుంది. ఎప్పుడైతే పెచ్చోడు కొట్టిందో మనకి ఇలా కనిపిస్తుంది. మనం ఏం చేస్తామంటే మళ్ళీ ఒక తాపి మేస్త్రిని పిలిపించి దాన్ని యాజ్ it is plastering చేయించేస్తాం, అది కనపడకుండా. ప్లాస్టింగ్ చేయించినంత మాత్రాన అది దానికి దానికి అంటుకోదన్నమాట. సరిగ్గా అంటుకోనందువల్ల ఏమవుతుందంటే మళ్ళీ ఒక ఆరు నెలలకో సంవత్సరానికో మళ్ళీ ఆ పెచ్చి ఊడి మన నెత్తి మీద పడే అవకాశం ఉంది. అందువలన ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్స్ట్రక్షన్ అప్పుడే మనం మంచి వాటర్ వాడితే సరైన వైబ్రేషన్ చేసి కింద సెంటరింగ్లో మీ షట్టర్స్లో లీకేజ్ లేకుండా జాయింట్లన్నీ కూడా సీల్ చేయాలి. ఈ జాగ్రత్త తీసుకుంటే మీకు ఈ ప్రాబ్లం రాదు. సరే, ఒకసారి ఏదో ఏదో కారణం వలన పాత స్ట్రక్చర్లో కొన్ని వచ్చినాయి. వచ్చినప్పుడు ఏం చేయాలనే దానికి ఆ ప్రాసెస్ కూడా మనకేంటంటే అది ఒక టెక్నికల్ ప్రాసెస్. మీకు ఇప్పుడు వీడియోలో చెప్పినంత మాత్రమే అర్థం కాదు కాబట్టి దానికి కొన్ని కెమికల్స్ వచ్చినాయి, కన్స్ట్రక్షన్ కెమికల్స్, రిపేర్ కెమికల్స్ వచ్చినాయి. ఈ కెమికల్స్ వాడి మనం చేస్తే ఏమవుతుందంటే ఆరు నెలల్లో సంవత్సరంలో పోయేది ఎక్కువ కాలం ఉంటుందన్నమాట. అంటే ఒరిజినల్ బాండింగ్ వస్తుంది. పాత కాంక్రీట్కి మనం చేసే ప్లాస్టింగ్కి బాండింగ్ వచ్చి ఎక్కువ కాలం ఉంటుంది. అది మళ్ళీ నెత్తి మీద పడే అవకాశం లేకుండా జాగ్రత్తగా చేసుకోవచ్చు. మీకు దీని మీద ఎటువంటి సమాచారం కావాలన్నా మీరు కామెంట్ పెడితే మీకు స్పెసిఫిక్గా మీ యొక్క మీ కన్స్ట్రక్షన్ స్పెసిఫిక్గా మీకు ఇస్తాం. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే మీరు కాంక్రీట్లో తాగటానికి పనికి వచ్చే వాటరే వాడండి. ఇంకా ఫర్దర్గా మీకు ఏమన్నా దీని మీద డీప్గా వెళ్ళాలంటే కనుక ల్యాబొరేటరీలో వాటర్ టెస్ట్ చేయించుకోవడం అనేది ఇప్పుడు అదొక స్టాండర్డ్ మార్గం. అది కాకుండా మీకు ల్యాబొరేటరీ పంపడం ఇదంతా కాదనుకుంటే మీకు తాగటానికి పనికి వస్తే వాడండి, సింపుల్. ఈ చిన్న కేర్ తీసుకుంటే మీకు మీ యొక్క బిల్డింగ్ లైఫ్ దాదాపు ఎనభై ఏళ్ళు ఉంటుంది. సరైన కేర్ తీసుకోకపోతే ఇరవై ఏళ్ళకి ముప్పై ఏళ్ళకి అది ఎందుకు పనికి రాకుండా పోయే ప్రమాదం ఉంది. అందువల్ల ఇది చాలా important topic. Please try to follow it. Thanks.